అందరికీ నమస్కారం. vennello chandamama kathalu స్వాగతం. ఈరోజు కథ దుర్మార్గుడి త్యాగం. పూర్వం ఒక చిన్న నగరానికి ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు ఒక్కడే కొడుకు. అందుచేత రాజు తన కొడుకును కాస్త గారాబంగా పెంచాడు. రాజు కొడుక్కు ఇద్దరు స్నేహితులుండేవారు. ఒకడు వర్తకుడి కొడుకు, రెండోవాడు పురోహితుడు కొడుకును. ఈ ముగ్గురు ఒక గురువు వద్దనే చదువుకున్నారు. కానీ ముగ్గురికి చదువు ఏమంత అంటలేదు. వాళ్ళు అస్తమానము అల్లరి చిల్లరిగా తిరుగుతూ తమ తండ్రులను అప్రతిష్టపాలు చేయసాగారు. రాజు ఒకనాడు తన కొడుకును పిలిచి గట్టిగా మందలించాడు. రాజు కొడుకు తన స్నేహితులతో ఈ సంగతి చెప్పాడు. ఏం చేస్తాం, మా తండ్రులు మమ్మల్ని కూడా నానా చివాట్లు పెడుతూనే ఉన్నారు అన్నారు రాజకుమారుడి మిత్రులిద్దరు. నేనీ ఊళ్ళో ఒక్క క్షణం కూడా ఉండను. రోజూ మా తండ్రి చేత ఇలా మాటలు పడ్డం కన్నా ఎక్కడికైనా వెళ్ళి స్వేచ్ఛగా బతకడం మేలు అన్నాడు రాజు కొడుకు. నువ్వు వెళ్ళేటట్టయితే నీ వెంట మేము వస్తాం అన్నారు అతని మిత్రులు. వాళ్ళు దేశ సంచారం మీద బయలుదేరడం ఖాయమైంది. తిరగడానికైనా కొంత డబ్బుండాలి. డబ్బు లేకపోతే చాలా కష్టాలు పడతాం అన్నాడు వర్తకుడి కొడుకు. డబ్బు మూటలు మొయ్యలేం. తేలికగా తీసుకుపోవాలంటే రత్నాలు మేలైనవి. నేను మన ముగ్గురికి 3 రత్నాలు తెస్తాను. వాటిని అమ్ముకుని ఎంతకాలమైనా హాయిగా ఖర్చు చేసుకోవచ్చు అన్నాడు రాజు కొడుకు. రాజు కొడుకు 3 రత్నాలు తీసుకువచ్చి ముందుగా అనుకున్న స్థలంలో తన స్నేహితులను కలుసుకున్నాడు. ముగ్గురు ప్రయాణం సాగించారు. వాళ్ళు పోయి పోయి ఒక అరణ్యాన్ని చేరుకున్నారు. ఈ అరణ్యంలో దొంగలుంటారు. వాళ్ళు మనని సులువుగా దోచుకోగలరు. ఏమిటి ఉపాయం అని వర్తకుడు కొడుకు అన్నాడు. మనం తలా ఒక రత్నం మింగుదాం. ఈ అడవి దాటాక మనకు దొంగల భయం ఉండదు అన్నాడు పురోహితుడు కొడుకు. ముగ్గురు సరే అనుకుని 3 రత్నాలను మింగారు. వీళ్ళ సంభాషణ అంతా ఒక దొంగ చెట్ల చాటు నుంచి విన్నాడు. వాళ్ళ దగ్గర ఉన్న రత్నాలను ఎలాగైనా కాజేయాలని వాడికి బుద్ధి పుట్టింది. వాళ్ళను ముందు వెళ్ళనిచ్చి దొంగ మరో దారిన వేగంగా వెళ్ళి వాళ్ళకెదురొచ్చి, బాబుల్లారా, నేను చాలా పేదవాణ్ణి. మిమ్మల్ని చూడబోతే గొప్పవాళ్ళలాగున్నారు. నన్ను కూడా మీ వెంట రానివ్వండి. మీకు కావలసిన సేవలన్నీ చేస్తాను. నాకు మీతో పాటు ఇంత తిండి పెడితే చాలు అన్నాడు. వాళ్ళు ముగ్గురు చిన్నవాళ్ళు. దారి చూడబోతే అరణ్య మార్గం. ఈ మనిషి బాగా బలంగా ఉన్నాడు. ఇటువంటి వాడు నౌకరిగాను రక్షకుడుగాను ఉండడం మంచిదనుకుని ఆ కుర్రవాళ్ళు వాణ్ణి తమతో పాటు రానిచ్చారు. ఆ సాయంకాలం చీకటి పడే వేళకు వాళ్ళు ఒక కోయగూడెం సమీపించారు. వాళ్ళు నడిచే దారి కోయదొర ఉండే గుడిసె ముందుగానే పోతున్నది. ఆ గుడిసె వెలుపల ఒక స్తంభానికి కట్టి ఉన్న పంజరంలో ఒక రాక్షసి చిలుక ఉన్నది. ఆ చిలుక దారిపోయే నలుగురిని చూడగానే కర్ణ కఠోరంగా అరిచింది. దారిన పోయే వాళ్ళ దగ్గర ధనం ఉంటేనే అది అలా అరుస్తుంది, లేకపోతే అది అరవదు. ఆ సంగతి కోయదొరకు తెలుసు. అందుచేత చిలుక అరుపు వింటూనే కోయదొర గుడిసెలో నుంచి బయటకు వచ్చి దారిన పోతున్న ముగ్గురు కుర్రవాళ్లను, ఒక పెద్దవాణ్ణి చూశాడు. చూసి, ఆగండి, మీ దగ్గర ఉన్న సొత్తంతా అక్కడ పెట్టి మరీ కదలండి అన్నాడు. కుర్రవాళ్ళు వెంట ఉన్న దొంగ, మా దగ్గర ఏమీ లేదు, కావలిస్తే పరీక్ష చేసుకో అన్నాడు. కోయదొర ముగ్గురిని శ్రద్ధగా పరీక్షించి వాళ్ళ దగ్గర ఏమీ లేదని తెలుసుకొని, సరే వెళ్ళండి అన్నాడు. వాళ్ళు కదలగానే చిలుక తన సొమ్మంతా పోయినట్టు మరింత కర్కశంగా అరిచింది. వాళ్ళ దగ్గర ఎక్కడో ధనం ఉన్నదని కోయదొరకు నమ్మకం కలిగింది. అతను తన మనుషుల్ని పిలిచి, వీళ్లను మన చుట్టుగుడిసెలో పెట్టి బంధించి ఉంచండి, నేను రాత్రికి వచ్చి వీళ్ళ సంగతి తేల్చుతాను అన్నాడు. కోయవాళ్ళు ఆ నలుగురిని తీసుకుపోయి ఒక గుండ్రని గుడిసెలో పెట్టి తలుపు మూశారు. ఆ చుట్టు గుడిసెకు ఒకే ఒక ద్వారం ఉన్నది. చీకటి పడగానే ఆ ద్వారం వెలుపల ఇద్దరు ముగ్గురు కోయవాళ్ళు ఈటలు తీసుకుని కాపలా ఉన్నారు. అర్ధరాత్రి కావస్తుండగా కోయదొర వచ్చాడు. వాడు తన ఖైదీలతో, మీరు ధనం దాచిన మాట నిజం, అది మీ ఒంటి మీద లేదు కనుక ఎక్కడ ఉందో మర్యాదగా చెప్పండి, చెప్పకపోతే మీ డొక్కలు చీల్చి మరీ చూస్తాను అన్నాడు. దొంగవాడు ఆలోచించాడు. కోయదొర అన్నంత పని చేస్తాడు. తన కడుపులో తప్ప మిగిలిన ముగ్గురి కడుపుల్లోనూ మనులున్నాయి. కోయదొర ముందుగా వాళ్ళలో ఎవరి పొట్ట చీల్చినా అందరి పొట్టలు చీల్చి తీరుతాడు. ఎందుకంటే ఆ ముగ్గురి పొట్టలలోనూ మనులు దొరికాక తన పొట్టలో కూడా మణి దొరుకుతుందని వాడు అనుకుంటాడు. నలుగురు చావటం ఖాయం. ఇట్లా కాకుండా కోయదొర ముందుగా తన పొట్టను చీల్చేటట్టు చేసిన పక్షంలో ఆ ముగ్గురు కుర్రాళ్ళు ప్రాణాలతో బయటపడే అవకాశం ఉన్నది. ఎందుకంటే తన పొట్టలో ఏమీ ఉండదు గనుక. వాళ్ళ పొట్టలలో కూడా ఏమీ ఉండదనే కోయదొర అనుకోవచ్చు. ఈ విధంగా ఆలోచించి దొంగ ధైర్యంగా కోయదొరను ధిక్కరిస్తూ, మా దగ్గర ఏమీ లేదంటే నమ్మవేం? నీకేమన్నా మతిలో మతి లేదా? డొక్క చీల్చి చూస్తావా? చూసుకో అన్నాడు. కోయదొరకు ఆగ్రహం వచ్చింది. వాడు బొడ్డు నుంచి కత్తిలాగి దొంగ డొక్కను ఒక్క దెబ్బతో చీల్చాడు. దొంగ ప్రాణం పోయి పడిపోయాడు. కానీ కోయదొర ఎంత వెతికినా వాడి డొక్కలో వడ్లగింజంత బంగారం కూడా లేదు. నిష్కారణంగా నిండు ప్రాణాన్ని నిలువెత్తున తీసినందుకు కోయదొర పశ్చాత్తాపపడ్డాడు. తనను మోసం చేసిన చిలుకను తిట్టుకుంటూ వాడు ముగ్గురు కుర్రాళ్లను విడిచిపుచ్చాడు. ఆ అనుభవంతో వాళ్లకు దేశ సంచారం మీద విరక్తి పుట్టింది. వాళ్ళు వచ్చిన దారినే తమ నగరానికి తిరిగి వెళ్ళి తండ్రులు చెప్పినట్టు వింటూ బుద్ధిగా విద్యాభ్యాసం చేసి పెద్దవాళ్ళయ్యాక అందరి చేత యోగ్యులని అనిపించుకున్నారు.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.